Bhagavad Gita అనే రూపంతో. ఈ భగవద్గీత ఎప్పుడు వచ్చింది? చచ్చిపోయిన తర్వాత భగవద్గీత చెప్పలేదు కృష్ణుడు, బతికి సాధించడం కోసమని చెప్పాడు. శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే 11వ రోజు గీతా జయంతిగా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది భక్తులు ఉత్సవంగా చేసుకుంటూ ఉన్నారు. ఏమిటి గీత, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు Gita Jayanti చేయవలసిన అవసరం ఏమిటి అనేది ఇప్పుడు ఒక్కసారి ఆలోచించి చూద్దాం. నిజానికి గీతా మహత్యం గురించి చెబుతూ వేదవ్యాస మహర్షి ఇలా అన్నారు. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అని చెప్పి, అంటే ఉపనిషత్తులన్నీ కూడా ఆవుగా చేసి సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః, ఆ ఆవు నుంచి ఆ పాలు పితికేవాడు గొల్లవాడు ఎవరు అని అంటే గోపాలనందనః శ్రీకృష్ణుడు. పార్థోవత్స సుధీర్భోక్త, పార్థుణ్ణి అంటే అర్జునుణ్ణి దూడ లేకపోతే ఆవు పాలు ఇవ్వదు కాబట్టి అర్జునుణ్ణి దూడగా చేసి సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్, ఇలా అర్జునుణ్ణి దూడగా చేసి ఉపనిషత్తులన్నింటినీ గోవుగా చేసి ఆ ఉపనిషత్తుల సారం అనే అద్భుతమైన పాలను గీతామృతం మహత్ భగవద్గీత అనే రూపంతో ప్రపంచానికి అందించిన గొల్లవాడు ఎవరు అంటే శ్రీకృష్ణుడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ భగవద్గీత ఎప్పుడు వచ్చింది అని ఆలోచించి చూస్తే మహాభారతం పంచమ వేదంగా మహాభారతం పేరులోనే ఉంది. 1,00,000 శ్లోకాలతోటి మనిషిలో ఉండే ప్రతి కళను, అంటే మంచి చెడు, కుటిలత్వం, సాధుత్వం, ప్రతిదీ కూడా ఈ అంశం ఉంది ఈ అంశం లేదు అని లేకుండా ప్రతి మనిషి తనను తాను గుర్తించుకోగలిగేలాగా ఒక సభ్యుడు అందులో ఉంటాడు. అలాగా ఎంతో అద్భుతమైన మహాభారత గ్రంథంలో ఈ యుద్ధ పర్వంలో వస్తుంది ఈ భగవద్గీత. తన వాళ్ళని చంపడానికి భయపడి అప్పటి వరకు నేను ఇంతటి వీరుణ్ణి అంతటి వీరుణ్ణి అనుకున్న అర్జునుడు తన వాళ్ళను చూసి, అంటే భీష్ముడు వంటి పెద్దవాళ్ళను చూసి, తన గురువులైన ద్రోణాచార్యుణ్ణి, గురుపుత్రుణ్ణి, కృపాచార్యుణ్ణి, అలాగే తన కలిసి పెరిగిన వాళ్ళు, తనతో ఆడుకున్న వాళ్ళు అయిన దుర్యోధనుడు, వాళ్ళ తమ్ముళ్ళు అందరినీ చూసి వీళ్ళందరినీ చంపి నేనేం సాధించాలి, నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖానిచ అంటూ నిస్తేజుడై పడిపోయినప్పుడు జీవన రణరంగంలో ప్రతి మనిషి కూడా ఒక్కొక్కసారి ఇలా నిస్తేజంగా పడిపోతూ ఉంటాడు. అలాంటప్పుడు పైకి లేవడం ఎలా, ఉత్తిష్ట పరంతప అంటూ పైకి లే, అంతేకాని మట్టి పిండంలాగా పడి ఉండకు, నీ కర్తవ్యం నువ్వు చేసి తీరవలసిందే, ఇక్కడ దాకా వచ్చి అడుగు వెనక్కి వేయడానికి లేదు అంటూ విజయుడికి విజయబోధ చేసి కర్తవ్యోన్ముఖుణ్ణి చేయడం కోసం వచ్చింది రణరంగం మధ్యలో భగవద్గీత. అందుకే ఇప్పుడు చాలామంది చెప్తూ ఉన్నారు, ఎవరన్నా చనిపోతే భగవద్గీత పెట్టడం కాదు, బ్రతికి ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుంచి పిల్లలకు భగవద్గీత నేర్పడము, కొంచెం పెద్దయ్యే కొద్దీ దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే జీవితం అంతా హాయిగా గడిచిపోతుంది. ఎందుకు అంటే చచ్చిపోయిన తర్వాత భగవద్గీత చెప్పలేదు కృష్ణుడు, బతకడం కోసమని చెప్పాడు, బతికి సాధించడం కోసమని చెప్పాడు, విజయం పొందడం కోసమని చెప్పాడు. అలాంటి భగవద్గీత పుట్టినరోజు ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి. కాబట్టి ఈ రోజున Gita Jayanti అనే పేరుతోటి ప్రపంచవ్యాప్తంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఎంతో మహిమాన్వితమైంది, ఎలాంటి కష్టంలో అయినా తోడు నీడగా నిలబడగలిగింది, మంచి స్నేహితుళ్ళ మార్గదర్శనం చేయగలిగింది, కులాలకు మతాలకు భాషలకు అతీతంగా జ్ఞానబోధ చేయగలిగిన గ్రంథం, అపురూపమైన గ్రంథరాజం. కాబట్టే భగవద్గీత గురించి ఆదిశంకర్లు కూడా చెబుతూ తన భజగోవింద స్తోత్రంలో భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత్వ అంటూ చెప్పారు. ప్రతిరోజు భగవద్గీతలో ఒక్క శ్లోకాన్నన్నా నేర్చుకోవాలి, కనీసం చదువుకోవాలి, మననం చేసుకోవాలి, మన ఆచరణలోకి అది వచ్చేలా చూసుకోవాలి అని చెప్పారు. ఎందుకు అంటే ఒక్క ఉదాహరణ తీసుకుంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, పేపర్ తెరిచినా, టీవీ పెట్టినా, మొబైల్లో చూసిన వార్తలు అనేవి చూసామంటే చిన్న చిన్న పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఐఐటి స్థాయికి వెళ్ళిన పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే మానసికంగా బలం అనేది లేదు. ఒక ఏదన్నా పరీక్షలో విఫలం పొందారు అంటే అది మామూలు పరీక్ష కావచ్చు, ప్రేమ పరీక్ష కావచ్చు, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులు కోపడ్డారని కావచ్చు, లేకపోతే వాడికేదో ఉంది నాకు లేదు అన్న మానసిక స్థితి కావచ్చు. ఎప్పుడో చచ్చిపోవడం పరిష్కారమా? భగవద్గీతలో ఏమని చెప్పాడు? జరిగిందేదో జరిగిపోయింది, వదిలేసేయాలి, ముందుకు వెళ్ళాలి, అంతేకాని మట్టి పిండంలాగా పడ్డ చోటే పడకూడదు. ఎన్నిసార్లు పడ్డా పైకి లేచే శక్తి ఉండాలి. నా కర్తవ్యం నేను చేస్తూ ఉంటే భగవంతుడు నాకు తోడొస్తాడు అన్న నమ్మకం ఉండాలి, భక్తి ఉండాలి, గౌరవం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో చేస్తున్న కర్తవ్యాన్ని విడిచిపెట్టకూడదు, మధ్యలో పనిని విడిచిపెట్టకూడదు. ఉత్తిష్ట పరంతప అంటూ చెప్తూనే ఉన్నాడు స్వామి. పైకి లేవాల్సిందే, ప్రతి కష్టంలోంచి కూడా బయటికి రావాల్సిందే. ఎవరైనా చనిపోయారని ఎక్కువ కాలం దిగులు పడ్డం, లేకపోతే క్షుద్రం హృదయ దౌర్బల్యం అని చెప్పంటారు. ఒక పరీక్షలో ఫెయిల్ అవుతే ఏమవుతుంది? మళ్ళా రాసుకొని చదువుకోవచ్చు. జీవితం అంటూ ఉంటే ఇంకొక అవకాశం ఉంటుంది. అసలు జీవితమే లేకపోతే అవకాశం అనేది ఉండదు. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లాగా కనిపించే ఈ విషయాలు చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు చెప్తూ ఉంటే మానసికంగా చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే శారీరకంగా పిల్లలు ఎదగడానికి ఏవేవో పెడతారు, ఏవేవో చేస్తాం. కానీ మానసికంగా వాళ్ళు ఎదగాలి. ఏ కష్టం వచ్చినా సరే, కష్టం వచ్చిందా, సరే వచ్చింది, ఏం చేయాలి నేను, ఏం చేస్తే నేను ఈ కష్టం నుంచి బయటపడతాను, ఈ కష్టం వచ్చింది, నాకు ఎంత నష్టం కలుగుతోంది దీనివల్ల, ఇప్పుడు నేను చచ్చిపోతే ఆ నష్టం తీరదు కదా, ముందుకు వెళ్ళి ఏం చేయాలి, ఏం చేసి ఈ కష్టం నుంచి బయటపడాలి, ఈ కష్టం కలిగించిన నష్టం మీదలోంచి నేను ఎలా బయటపడాలి, ఈ ఆలోచన ధోరణి వైపుకు మరలించేదే భగవద్గీత. అందుకే భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథమనో లేకపోతే మరొకటనో కాదు, ఒక అద్భుతమైన సంస్కృత గ్రంథం. తరచి చూసే కొద్దీ, వెతుక్కునే కొద్దీ అమూల్యమైన రత్నాలు ఎలా అయితే సముద్ర గర్భంలో దొరుకుతాయో అలా అద్భుతమైన జ్ఞాననిధిని దాచుకున్న పరమాద్భుతమైన పుస్తకం భగవద్గీత. అందుకే ఈ భగవద్గీతను ఎంతో పవిత్రంగా భావిస్తారు. విదేశీయులు సైతం తమకు ఎన్నెన్నో సమస్యలు వచ్చినప్పుడు ఈ భగవద్గీత మార్గదర్శనం చేయించింది అని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏమిటి అంటే, చిన్న వయసులో భగవద్గీత చదవడం లేకపోతే రాయడం కనుక పిల్లలకు అలవాటు చేస్తే సంస్కృతంలో ఉన్న ఈ భగవద్గీతను పైకి చదువుతూ ఉండడం వల్ల అర్థం తెలియదు చిన్న పిల్లలప్పుడు, కానీ చదువుతూ ఉండడం వల్ల గాత్రశుద్ధి వస్తుంది. అంటే గొంతులో అన్ని నరాలకు ఎక్సర్సైజ్ అవుతుంది, ముఖంలో అన్ని భాగాలకు ఎక్సర్సైజ్ అవుతుంది. దానివల్ల ప్రతిదీ కూడా బలోపేతం అవుతుంది. అద్భుతమైన కంఠస్వరం మొట్టమొదటి జరిగే ఉపయోగం అన్నమాట. అద్భుతమైన కంఠస్వరం, చక్కటి వాక్చాతుర్యం వస్తాయి. ఇంకా రాయడము భగవద్గీతను గనక చూసి రాయడం గనక అలవాటైంది అంటే ఆ తర్వాత చెయ్యి ఎలా అంటే అలా తిరుగుతుంది. ఏ భాష అయినా సరే అద్భుతంగా రాయగలిగిన పరిజ్ఞానం, ఆ సామర్థ్యం చేతికి వస్తుంది. ఏ భాష అయినా నేర్చుకోగలిగిన పరిజ్ఞానం మెదడుకు కూడా అలవాటు అవుతుంది. ఇలాంటి ఈ అద్భుతమైన భగవద్గీతను ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అలాగే మరణ సమయంలో కాదు, చిన్నప్పటి నుంచి కూడా నేర్చుకోవాలి. అంతేకాకుండా ఈ భగవద్గీత మహత్యం గురించి చెప్తూ వేదవ్యాస మహర్షి ఈ భగవద్గీతకు గీత అని మాత్రమే కాకుండా మొత్తం 18 పేర్లు ఉన్నాయని చెప్పారు. అవి ఏమేమిటి అంటే గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భవనాశిని, వేదత్రయి, పర, అనంత, ఆ తర్వాత తత్వార్థ జ్ఞాన మంజరి. ఈ పేర్లను తరచి చూసుకున్నా కూడా భగవద్గీతలో ఉన్న శక్తి ఏమిటి అనేది తెలుస్తూ ఉంటుంది. మొత్తం కూడా సాధారణంగా ఏంటంటే వేదం అనేది అపౌరుషేయం అని చెప్తారు. అది దానంతటది ఉద్భవించింది అని. వేదాన్ని అర్థం చేసుకోవడం కష్టం, ఒక జన్మ సరిపోదు. ఉపనిషత్తుల్ని అర్థం చేసుకోవడం కూడా కష్టం. కానీ వీటన్నిటి సారం సాక్షాత్తు భగవంతుడి ముఖకమలం నుంచి ఉద్భవించింది. పావన నదీమ తల్లి గంగ విష్ణు పాదోద్భవం అయితే పాదముల నుంచి ఉద్భవించింది అయితే, ఈ పవిత్రమైన భగవద్గీత గంగ స్వామి ముఖకమలం నుంచి ఉద్భవించింది. అందుకే అటు ఆ గంగలో స్నానం, ఈ గీతా గంగ పారాయణం అర్థం చేసుకోవడం, ఆ తల్లికి ఈ 18 నామాలు చెబుతూ నమస్కరించుకొని మన జీవితంలో గీతలో స్వామి ఏం చెప్పాడు అనేది కనుక అన్వయించుకొని ఆచరించగలిగితే జీవితం ఎంతో సఫలమవుతుంది. మనం మరో నలుగురికి ఆదర్శప్రాయమవుతాము అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ Gita Jayanti రోజున ఆ తల్లికి నమస్కరించుకొని మనకు ఆ అర్హత ఇచ్చి మనం నేర్చుకునేలాగా దీవించమని ప్రార్థిద్దాం. స్వస్తి.